హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పంతొమ్మిది రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి, ఇలాంటి రెండు కప్పులను అయితే తీసుకోండి. మనము డిస్పోజబుల్ కప్పులు ఉంటాయి కదండి, యూజ్ అండ్ త్రోవి, అవి అయితే తీసుకోండి. దానికి కింద ఈ విధంగా ఒక టూత్పిక్తో కానీ లేదు అంటే సేఫ్టీ పిన్తో కానీ హోల్స్ అయితే పెట్టేసేయండి. చిన్న చిన్న హోల్స్ అండి. వీటి వల్ల ఎందుకు ఉపయోగం అనుకుంటున్నారో చెప్తానండి. చాలా ఉపయోగం అండి. ఏంటి అంటే అది కూడా చెప్తాను. ఇప్పుడైతే ఈ కప్పులో మన హోల్స్ పెట్టని కప్పులు అయితే ఈ కప్పునైతే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా టీ పొడిని అయితే వేసేసేయండి. టీ పొడిని వేసిన తర్వాత ఇప్పుడైతే బాగా వేడిగా ఉండే వాటర్ అయితే పోయండి. ఈ విధంగా వేడిగా ఉండే వాటర్ పోసిన తర్వాత ఒక్క నిమిషం వదిలేసేసి ఇంకా తర్వాత ఇలా పైకైతే తీయండి. ఇలా తీస్తున్నప్పుడే ఈ వాటర్ అంతా కిందికి దిగేటట్లుగా ఇలా ఒక్కసారి షేక్ చేసినట్లుగా అనేసేయండి. మొత్తం వాటర్ అయితే దిగిపోతాయి. టీ పొడి అయితే పైనే ఉండిపోతుంది. ఈ టీ పొడి చూడండి, దీంట్లో ఉండే ఫ్లేవర్ మొత్తం కిందికి దిగిపోతుంది. ఇది షుగర్ పేషెంట్లకు కానీ, లేదంటే మనం ఎక్కడైనా జర్నీలకు వెళ్ళినప్పుడు తల నొప్పి తీస్తున్నప్పుడు కానీ ఇలా ఇన్స్టెంట్గా మనమైతే డికాషన్, టీ డికాషన్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. స్టవ్ కానీ ఏది అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకొని తాగేసేయచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, చూడండి, మనమైతే దోశకైతే మిక్సీ పట్టింటాం కదా, దోశ పిండి అయితే ఎప్పుడైనా ఇలా బాగా పులసాలన్నమాట. మనం దోశ పిండి పట్టిన తర్వాత నైటే ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. మనం ఒక రోజు నైట్ అంతా ఓవర్ నైట్ మొత్తం బయట పెట్టేసి మిక్సీ పట్టిన రోజు మరుసటి రోజు ఉదయాన్నే ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసేసి బాగా పిండిని కలిపేసేయాలన్నమాట. ఎందుకంటే బాగా పొంగింది కదా, ఇదంతా బాగా కలిపేసేయండి. తర్వాత పైనకి వచ్చినది కిందికి దిగిపోయింది చూడండి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే దోశ పిండిని ఉప్పు మనము వంట సోడా కలపక ముందే పిండిని అయితే తీసుకోవాలి. ఈ విధంగా స్టీల్ గిన్నెలో తీసుకునే దానికంటే ఇలా మంచిది ప్లాస్టిక్ది ఉంటుంది కదండి, దాంట్లో అయితే దోశ పిండిని అయితే తీసి పెట్టేసుకోండి. మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకొని మిగతాదంతా తీసి పెట్టేసేయండి. మనం ఇలా వంట సోడా ఉప్పు వేయకుండా పెట్టడం వల్ల మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే వేసుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి వన్ వీక్ టెన్ డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, పులుసదనమాట. ఉప్పు వంట సోడా వేసినామంటే పులిసిపోతుంది. ఈ విధంగా మూత టైట్గా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పిండి అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్.
చూడండి, మన ఇంట్లో ఏదైనా మనము ప్యా మనము పార్సల్ తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఫ్రూట్స్ అంటే ఇప్పుడు కివీ ఫ్రూట్స్ అట్లాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి. మనం వాటిని తిన్న తర్వాత దాంట్లో ఉండే ఫ్రూట్స్ని తిన్న తర్వాత డబ్బాలను అయితే పడేస్తాం, కానీ పడేయదండి, చాలా ఉపయోగము. ఈ విధంగా మనము మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే బ్రేక్ఫాస్ట్గా, లేదంటే ఆఫీస్లకు వెళ్ళేటప్పుడు కానీ మనం ఫ్రూట్స్ని అయితే తీసుకొని వెళ్తుంటాం కదా. అక్కడికి వెళ్ళినాక కట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. అందుకోసం అనేసి ఇంట్లోనే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. లేదంటే జర్నీలో కూడా మనం అవి ఇవి నానాక వెళ్ళ చెత్త చెత్త కొనుక్కొని తినకుండా ఈ విధంగా మనము ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ సలాడ్స్ కానీ, లేదంటే వెజిటబుల్స్ కానీ ఇలా తీసుకొని వెళ్ళామనుకోండి, ఈ విధంగా మనకి హెల్త్కు చాలా మంచిది. కొన్ని కొన్నిసార్లు ఏవంటే అవి ఆయిల్ ఫుడ్ తినడం వల్ల కళ్ళు తిరగడము, తల తిరగడం అలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫ్రూట్స్ తీసుకెళ్ళామనుకోండి, నీట్గా ఉంటుంది, మనకి కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ఒక టూత్ పిక్ని కనుక వేసుకున్నామనుకోండి, ఇంకా మనం చెయ్యి పెట్టుకొని తినాల్సిన అవసరం లేదు. మనం చెయ్యి వాష్ చేసుకోకపోయినా ఎక్కడైనా సరే ఈ టూత్ పిక్ అయితే తినేసేయచ్చు. చాలా బాగుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేసిన తర్వాత ఈ విధంగా కింద ఉంటాయి కదండి, ఇవి మనము ఇంకా నార్మల్గా అయితే పడేస్తాము, కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం. ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చెప్తానండి. మనం దోశకు మిక్సీ పట్టేటప్పుడు ఇలా ఆనియన్స్ కట్ చేసిన తర్వాత దాన్ని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా మళ్ళీ వేరే ఆనియన్స్ని కట్ చేయకుండా ఈ మనం వేస్ట్గా పడేసే దాంతో ఈ విధంగా దోశ పెన్ అయితే ఒకసారి బాగా రుద్దేసేయండి. ఈ విధంగా మనం బాగా రుద్దినామనుకోండి, ఇంకా దోశ వేసుకున్నామనుకోండి అస్సలు అతుక్కోదనమాట, నీట్గా వస్తుంది. మనం దోశ వేసినప్పుడు అతుక్కోకుండా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. చూడండి, నేనైతే కారం దోశ వేస్తున్నా. కారం వేసేసి తర్వాత పైన పప్పుల పొడి కూడా చల్లేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసాను. అంతేనండి, మనకి దోశ ఎంత పెన్నం బాగలేకపోయినా, పిండి సరిగ్గా లేకపోయినా మనం ఆనియన్ రుద్దడం వల్ల దోశ అనేది అతుక్కోకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనము ఎక్కువ కష్టపడకుండా ఎప్పుడైనా అతుక్కునేటప్పుడు ఈ విధంగా చేయండి. లేదంటే ఎలాగో చట్నీ చేసేటప్పుడు దోశలు వేసేటప్పుడు అంతా చట్నీ చేస్తాం కదండి, అప్పుడు ఎలాగో ఆనియన్స్ ఉంటాయి కాబట్టి ఆ వేస్ట్గా పడేసేదాన్ని ఒకసారి పెన్నానికి రుద్ది మనం వేసేసుకున్నాం అనుకోండి, ఒక్క దోశ కూడా అతుక్కోకుండా నీట్గా వస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము టీలో లేదంటే కా మనము ఏదైనా టీ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే ఎప్పుడైనా మనకి అల్లాన్ని మన దగ్గర చాకు కత్తిపీట కనిపించినప్పుడు, ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు అల్లాన్ని కనుక సన్నగా తరుక్కోవాలి అన్నప్పుడు ఇలా ఒక ఫోర్క్ అయితే తీసుకోండి. దాన్ని ఇలా కనుక మనము ప్రెస్ చేస్తూ అన్నామనుకోండి, చిన్న చిన్న పీసెస్గా అయితే అయిపోతుందన్నమాట. మనం టీలో వేసుకోవడానికి కూడా ఈ విధంగా మనము ఫోర్క్ తోటి అనేసి టీలో వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా అల్లం పేస్ట్ పట్టుకోవాలంటే కూడా ఇలా అల్లం ముక్కను అలానే వేస్తే మిక్సీలో తిరగదు కాబట్టి ఈ విధంగా ఫోర్క్ తోటైనా కత్తిపీట కనిపించినప్పుడు కానీ చాకు కనిపించినప్పుడు కానీ ఈ విధంగా అయితే మనం అన్నామనుకోండి మిక్సీ పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చిన్న చిన్నగా అయిపోతాయి కాబట్టి మనం మిక్సీ పట్టినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మనకి ఏది కనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి వాటర్ బాటిల్ని పైన కట్ చేసిన తర్వాత ఈ దాన్ని ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం కదా, కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగము. చూడండి, క్యాప్కు పైన కొద్దిగా వదిలేసేసి ఈ విధంగా కట్ చేయండి. చాకును వేడి చేసి కట్ చేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ కష్టపడకుండా. కట్ చేసిన తర్వాత చూడండి, న్యూస్ పేపర్ని అయితే తీసుకోండి. న్యూస్ పేపర్ కానీ లేదంటే మనకి ఇంపార్టెంట్ కాగితాలు ఏదైనా ఉంటాయి, లేదంటే ఫైల్స్ ఉంటుంటాయి, లేదు అంటే ఏదైనా మనం ఎక్కడికైనా ఊర్లకు తీసుకెళ్ళాలన్నప్పుడు ఇలా ఏదైనా ఇంపార్టెంట్ పేపర్స్ తీసుకెళ్ళాలన్నప్పుడు ఇలా చుట్టేసి మనం బ్యాగ్లో పెట్టేసినా ఇలా ఓపెన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. రబ్బర్ బ్యాండ్ మామూలుగా అయితే రబ్బర్ బ్యాండ్ వేస్తాం. రబ్బర్ బ్యాండ్ లేనప్పుడు కనిపించినప్పుడు బ్యాచిలర్స్ దగ్గర అయితే రబ్బర్ బ్యాండ్స్ ఉండవు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా మనం వాటర్ బాటిల్ కనుక ఈ విధంగా కట్ చేసినది వేసినామనుకోండి, ఇది ఒక నీ ఇది ఒక బ్యాండ్ మాదిరి ఉంటుంది. మళ్ళీ మనం తీసేంత వరకు ఓపెన్ కాదు. మనం ఎక్కడ పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటాయి. ఏ కాగితాలైనా ఇలా చుట్టేసి పెట్టుకున్నామంటే చూడడానికి కూడా చక్కగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే రెండు క్యాప్స్ని అయితే తీ ఏవైనా సరే రెండు మూతలు అయితే తీసుకోండి, వాటర్ బాటిల్స్ అయినా లేదంటే కూలింగ్ బాటిల్ అయినా. రెండు మూతలు తీసుకున్న తర్వాత దీనికైతే స్టిక్కర్ని అయితే డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా కట్ చేయండి. కట్ చేసేసి రెండు మూతలకైతే అతికిచ్చేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఇది కిచెన్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా అతికిచ్చేసిన తర్వాత దీన్ని ఇప్పుడైతే చూడండి, ఈ రెండు మూతల్ని మనకి వంట రూమ్లో కిచెన్ బోర్డు ఉంటుంది కదా, మనం మిక్సీ రైస్ కుక్కర్ పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో అయితే స్టిక్ చేసేసేయండి. ఇలా స్టిక్ చేసినది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనము రైస్ కుక్కర్వి హోల్డర్లు కానీ ఇలాంటి ప్లగ్గులు పెడుతూ ఉంటాం కదా, మిక్సీవి కానీ, మనము ఇలా పెట్టకుండా కింద పెట్టేసినామనుకోండి, మనము స్టవ్ గట్టు కడిగేటప్పుడు కానీ లేదంటే ఏదైనా స్టవ్ కౌంటర్ని స్టవ్ను కౌంటర్ని తుడిచేటప్పుడు తడి అనేది తగులుతూ ఉంటుంది కదా. ప్రతిసారి తడి తగిలిందంటే దీంట్లో వాటర్ పోయి మళ్ళీ అది షాక్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అనేసి ఈ విధంగా పెట్టేసినామనుకోండి తడి తగలకుండా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఇలాంటి ఒక బాక్స్ని అయితే తీసుకోండి. ఇలాంటి ఒక బాక్స్ని తీసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనికైతే హోల్స్ పెట్టేసేయాలన్నమాట. ఎందుకు అంటే చెప్తానండి. ఒక కడ్డీని, ఏదైనా ఇనుప కడ్డీని ఈ విధంగా వేడి చేయండి. ఈ విధంగా వేడి చేసేసి ఇలా అయితే హోల్స్ అయితే పెట్టేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అక్కడొకటి అక్కడొకటి హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత మనం దీన్ని ఎందుకు వాడతాము, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? చాలా బాగా అయితే కిచెన్లో ఉపయోగపడుతుందండి. అది ఎందుకు అనేది కూడా చెప్తాను. ఈ విధంగా ఇంకా పెద్ద డబ్బా అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. చిన్నవైతే ఆకుకూరలకైతే ఉపయోగపడుతుంది. మనము కొత్తిమీర, కరివేపాకు వంటల్లో వేసేటప్పుడు వీటికైతే ఇసుక అవన్నీ ఉంటాయి కదండి. మనం అలానే కడిగిన కడగకుండా ఈ విధంగా డబ్బాలో వేసి కడిగేసినాం అనుకోండి, నీట్గా పోతుంది. కింద వాటర్ కారుతాయి కాబట్టి నీట్గా పోతుంది. అలాగే పెద్ద డబ్బాలు అయితే చికెను మటన్ తెచ్చుకున్నప్పుడు దాంట్లో కనుక కడిగి పెట్టేసినాం అనుకోండి, వాటర్ అంతా కారిపోతుంది. చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి డబ్బాలు వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోండి, చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఇలా పెట్టి పెట్టడం వల్ల నీళ్ళన్నీ కారిపోయి ఫ్రెష్గా ఆకుకూర అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆమ్లెట్ వేసుకోవడానికి ఇలా ఎగ్స్ని అయితే మనం బ్రేక్ చేస్తూ ఉంటాం కదా. మనం ఎగ్స్ను ఈ విధంగా బాగా గిలకొట్టేసిన తర్వాత ఎగ్ ఆమ్లెట్కు చాలా టేస్టీగా మసాలా ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలంటే ఈ విధంగా బాగా ఎగ్నంతా కలిపిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, తగినంత కారము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేయండి. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మనము కావలిస్తే దీంట్లో గరం మసాలా కూడా వేసుకుంటారు, ఇంకా టమాటా ముక్కలు అవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనుక ఆమ్లెట్ వేసుకుంటే మనం సాయంత్రం బ్రేక్ఫాస్ట్ కానీ, లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్, సాయంత్రం స్నాక్స్గా కానీ, ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం వేసే తిన్నామనుకోండి సూపర్గా ఉంటుందన్నమాట. పప్పు చారులకైతే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా డైరెక్ట్గా ఉప్పు కారం వేసి వేయకుండా ఇలా మసాలాలు వేసి వేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి కొన్ని రోజులు వాడిన తర్వాత ఈ విధంగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం ఎందుకు పనికిరావు, ఇవి పెట్టుకున్న తలకు బా ఇవి కనిపిస్తాయి అంత చిల్లుం పట్టినట్టు అనేసి పక్కన పడేస్తూ ఉంటాము. కానీ పడేయద్దండి, వీటి వల్ల చాలా ఉపయోగము. ఏంటి ఉపయోగం అంటారో చెప్తానండి. ఈ విధంగా ఈ టిక్ టిక్ పిన్స్కి అయితే ఈ విధంగా నెయిల్ పాలిష్ అయితే వేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే నెయిల్ పాలిష్ వేసేసేయండి. ఇలా నెయిల్ పాలిష్ వేయడం వల్ల ఇవి కొత్తగా మారిపోతాయి అన్నమాట. మనము ఎప్పుడూ ఒకే కలర్ పెట్టుకున్నామనే ఫీలింగ్ కూడా ఉండదు. ఇలా మనం నెయిల్ పాలిష్ వేసి బాగా ఆరబెట్టేసి తర్వాత పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక కలర్ వచ్చేస్తాయి. మనకి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ అయిపోతాయి. మనము ప్రతిసారి బ్లాక్వే వాడకుండా ఈ విధంగా మన దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసుకొని కొత్త కొత్తగా తయారు చేసుకొని వాడుకోవచ్చు. డ్రెస్సెస్కు శారీస్ కూడా మ్యాచ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే మనము పల్లీలు తెచ్చుకుంటాం కదా, పల్లీలు కాదండి పప్పులు, పప్పులైనా పల్లీలైనా ఏదైనా మనం తెచ్చుకున్నప్పుడు, మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మనము వాడడం తక్కువగా ఉండిందనుకోండి తొందరగా పురుగు పట్టేస్తాయి. ఇవి పప్పులు అయితే మరీ తొందరగా పాడైపోతూ ఉంటాయి, కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇవి పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే మనము ఈ పప్పుల డబ్బాలో ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు అయితే వేసేసేయండి. ఈ విధంగా బిర్యానీ ఆకులు వేసి పెట్టడం వల్ల మనము పప్పులు ఎన్ని రోజులు పెట్టినా స్మెల్ అనేది రావు, అలాగే పప్పులు పాడవకుండా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పల్లీలు తెచ్చుకుంటాం కదా, పల్లీలు తెచ్చుకున్నప్పుడు పల్లీలు మనము ఓపెన్ చేస్తాము, ఏదైనా పచ్చడికో కూరలో వేయడానికో ఓపెన్ చేసి మనం డబ్బాలో పోయకుండా అలానే పెట్టేసినాం అనుకోండి మెత్తబడిపోతాయి, అలాగే తొందరగా పురుగు పట్టేస్తాయి అన్నమాట. ఇలా కవర్లో ఎక్కువ రోజులు పెట్టేసినామంటే పురుగు పట్టేస్తూ ఉంటాయి. అలా కవర్లో ఉన్న పురుగు పట్టకూడదు అంటే ఇలా అయితే చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే చూడండి, ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలని అయితే ఈ విధంగా ఒలసండి. ఒలిసేసి మధ్యలో స్టిక్ ఉంటుంది కదా, దాన్ని అలానే పెట్టేసేసి దీన్ని ఈ పల్లీల కవర్లు అయితే వేసేసేయండి. చూడండి, ఇలా దీన్ని అయితే ఈ పల్లీల దాంట్లో వేసేసినాం అనుకోండి, ఇది ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఘాటు వల్ల అస్సలు పురుగు పట్టవు. అలాగే కవర్ని అయితే ఈ విధంగా మొత్తం ఇలా చుట్టేసేసి టిక్ టిక్ పిన్ కానీ లేదంటే ఒక బట్టలకు పెట్టే క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్నైనా సరే పెట్టేసేయండి. ఇలా పెట్టి పెట్టడం వల్ల పురుగు పట్టదు, అలాగే మనకి ఇవి ఇలా మనం గాలిపోయి మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక కప్పులో వాటర్ అయితే తీసుకోండి. ఇలాంటి కప్పులో ఒక ఏదైనా వేస్ట్ కప్పు ఉన్నా ఏదైనా సరే ఒక కప్పులో వాటర్ తీసుకోండి. దాంట్లో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. కర్పూరం బిళ్ళల్ని వాటర్లో తొందరగా కరగవన్నమాట. ఇలా వేసేసేసి మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఏ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే ఎక్కువగా దోమలు ఉంటూ ఉంటాయో ఆ ప్లేస్లో ఈ కప్పునైతే పెట్టేసేయండి. ఇది పెట్టడం వల్ల మనకు మనకి సోఫా సెట్ల కింద కానీ మంచాల కింద కానీ ఎక్కువగా దోమలు వస్తూ ఉంటాయి. అలాగే నల్ల వస్తువుల దగ్గర నల్ల వాటిని ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి దోమలు. ఆ ప్లేస్లో కనుక పెట్టేసినామనుకోండి దోమలు అనేది ఈ స్మెల్కు అసలు లేకుండా పోతాయి. ఇల్లు కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి కొన్ని రోజుల తర్వాత సాగిపోతూ ఉంటాయి. సాగిపోయినాయని మనం పక్కన పడేస్తూ ఉంటాము, కానీ వీటిని అస్సలు పడేయద్దు. వీటి వల్ల చాలా ఉపయోగము. ఏంటి ఉపయోగం అంటున్నా అనుకుంటున్నారా? చెప్తానండి. ఏం లేదండి, ఈ రబ్బర్ బ్యాండ్స్ని అయితే ఎంత సాగిపోయినా మురికి ఉన్న రబ్బర్ బ్యాండ్స్నైనా సరే తీసేసుకోండి. స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు పెట్టేసేయండి. నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా ఉడుకు పట్టాలన్నమాట.
ఇలా బాగా ఉడికేటప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్స్ని అయితే వేసేసేయండి. ఈ రబ్బర్ బ్యాండ్స్ని వేసేసినామనుకోండి, ఒక్క రెండు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇవి ఇలా ఉడకడం వల్ల ఈ రబ్బర్ బ్యాండ్స్ ఎంత సాగిపోయినా సరే దగ్గరగా వచ్చేస్తాయన్నమాట. అలాగే మనం వేడి నీళ్ళలో వేయడం వల్ల దీనికి ఉండే జిడ్డు మురికి అంతా నీట్గా పోతుంది, కొత్త వాటిలా వచ్చేస్తాయన్నమాట ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే. చూడండి, ఈ విధంగా మనం బాగా ఉడకనిచ్చినామనుకోండి కొత్త వాటిలో అయిపోతాయి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే తీసేసేయండి. తీసేసి మనం ఆరిన తర్వాత మనము ఇంకా దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. మనము ఎప్పుడైనా సాగిపోయిన వాటిని వేస్ట్గా పడేయకుండా, లేదంటే మురికిగా ఉన్నాయి ఇవి మనం వాడుకోవడానికి పనికిరావన్న వాటిని కూడా ఈ విధంగా వేడి వేడి నీళ్ళలో వేసేసామనుకోండి, దీనికి ఉండే జిడ్డు మురికిపోతుంది. అలాగే ఎంత సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లైనా దగ్గరగా వచ్చేస్తాయి అన్నమాట. మనం వేటిని వేస్ట్ చేయకుండా ఈ విధంగా మళ్ళీ తిరిగి రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బ్రష్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా బ్రష్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాము. మనం బ్రష్ను బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ బ్యాగ్లో ఏదైనా మట్టి ఉన్నా ఈ బ్రష్కు మొత్తం అంటుతుందనమాట. అలా కాకుండా ఇలా ఒక జిప్లాక్ బ్యాగ్ని అయితే తీసేసుకోండి. చూడండి, ఇలా ఒక జిప్లాక్ బ్యాగ్ని తీసేసుకొని ఈ బ్యా ఈ జిప్లాక్ బ్యాగ్లో పైనుంచి పెట్టేసేయండి. ఈ విధంగా ఈ బ్రష్ అయితే లోపలనే ఉంటుంది. ఈ విధంగా లోపలనే ఉండడం వల్ల మనకి దుమ్ము కానీ ఏమీ పట్టకుండా ఉంటుందన్నమాట. అందుకని మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా కనుక పెట్టుకొని వెళ్ళామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా ఈ బ్రష్ పాడైపోతుంది, దుమ్ము అంతా పట్టుకుంటుంది అనే టెన్షన్ లేకుండా ఉండొచ్చు. మనకు కావాలన్నప్పుడు తీసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకొని మళ్ళీ వాడుకొని దాంట్లోనే పెట్టుకోవచ్చు. తడి ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బియ్యం కడుగుతాం కదండి, ప్రతిరోజు అన్నం అయితే చేస్తూ ఉంటాం కదా. అన్నం చేసే ప్రతిరోజు కాకపోయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ లేదంటే టెన్ డేస్కి ఒకసారి కానీ ఈ విధంగా చేసి చూడండి. మనకి ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటికైతే చాలా మంచి పోషణ ఇచ్చిన వాళ్ళమైతే అవుతాము. ఫస్ట్ అయితే ఫస్ట్ కడిగిన బియ్యం వాటర్ని అయితే ఈ విధంగా ఒక గిన్నెలకైతే పోసేసుకోండి. ఫస్ట్ కడిగిన వాటరేనండి. ఇంకా తర్వాత దీంట్లో మన ఇంట్లో కాఫీ పొడి ఉంటుంది కదా, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే వేసేసేయండి. ఈ విధంగా కవర్ని కట్ చేసేసి టూ రూపీస్ది అయితే ఒకటి వేసేసేయండి. ఫైవ్ రూపీస్ది అలా అయితే ఇంకా అసలు వేయాల్సిన అంత వేయాల్సిన అవసరం లేదు, సగం వేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే వేసి చూడండి. ఇలా మనము ఒక టూ రూపీస్ ప్యాకెట్ వేసేసి చూడండి, ఇలా బాగా కలిపేసేయండి వాటర్లోకి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటికి ఇది వేయడం వల్ల చాలా గుబురుగా వస్తాయి, అలాగే బాగా పెరుగుతుందన్నమాట. అలాగే కొత్త కొత్త ఆకులు అయితే వస్తాయి. ఈ విధంగా మనము వాడి మనము చూడండి, కావాలంటే మీరే ఒక వన్ మంత్ ఒకసారి ఈ విధంగా స్ప్రే చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. మొక్కలు అయితే బాగా లేతగా పెరుగుతాయి. అలాగే వీటిపైన ఏదైనా చిన్న చిన్న పురుగులు అలా ఉన్నా కూడా పోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్.
లాస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు, మరీ ముఖ్యంగా ఈ వర్షాకాలం బాగా ఉపయోగపడే టిప్పు. ఒక చిన్న అల్లం ముక్కనైతే తీసేసుకోండి. ఈ చిన్న అల్లం ముక్కని ఇప్పుడైతే దీనికేం పొట్టు తీయొద్దండి. ఈ అల్లం ముక్కకి ఒక చూడండి ఇలా ఫోర్క్ తోటి అయితే గుచ్చండి. ఇలా గుచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తానండి. దీన్ని తీసుకొని వెళ్ళి స్టవ్ పైన అయితే దీన్ని బాగా వేడి చేయాలన్నమాట. పూర్తిగా నల్లగా కావాల్సిన అవసరం లేదు, వేడి కావాలి. ఇదైతే అల్లం అయితే వేడి కావాలన్నమాట. ఇలా బాగా అటు ఇటు తిప్పుతూ బాగా వేడి చేయండి. ఇలా బాగా వేడి చేసిన తర్వాత ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఇలా బాగా వేడి చేసిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనకి ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ప్రతి ఒక్కరికి దగ్గు, జలుబు, గొంతులో ఇన్ఫెక్షను విపరీతంగా బాధపడుతూ ఉన్నారు అందరూ. ఇది రోజు మనకి రెగ్యులర్గా ఒక మూడు రోజులు తిన్నామనుకోండి, మనకు దగ్గు అనేది ఎటువంటి సిరప్లు, ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా తగ్గిపోతుందన్నమాట. ఇది ఉదయాన్నే పరగడుపున తిన్నామంటే దీన్ని తిని మింగనైనా మింగేసేయచ్చు, లేదంటే దాని రసం మింగేసి పప్పునైతే పడేసి పడేయచ్చు. ఈ విధంగా ఒక మూడు రోజులు చేసామనుకోండి, మనకైతే దగ్గు నుంచి పూర్తిగా ఉపశమనం అయితే లభిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.